ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో దారుణ ఘటన. ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డ చంద్రరావు కుటుంబం. జంగారెడ్డిగూడెంలో ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్న చంద్రరావు భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి జంగారెడ్డిగూడెంలో ఓ అపార్ట్మెంట్లో నివాసముంటున్న చంద్రరావు గత కొన్నాళ్లుగా ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ అవడంతో కుటుంబంతో సహా చనిపోవాలని నిర్ణయం. నిన్న రాత్రి కూల్ డ్రింక్ లో పురుగుల మందు కలుపుకొని తాగి కుటుంబంతో సహా ఆత్మహత్యాయత్నం. విషయం గమనించిన చంద్రరావు కుటుంబాన్ని స్థానిక జంగారెడ్డిగూడెం ఆసుపత్రికి తరలించిన స్థానికులు. పరిస్థితి విషమించడంతో అక్కడి నుండి గుంటూరు జీజీహెచ్ కు తరలింపు. చికిత్స పొందుతూ ఈ రోజు తెల్లవారుజామున మరణించిన చంద్రరావు. గుంటూరు జీజీహెచ్ లో చికిత్స పొందుతున్న చంద్రరావు భార్య, ఇద్దరు పిల్లలు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న జంగారెడ్డిగూడెం పోలీసులు.
నమస్కారం. జంగారెడ్డిగూడెం పట్టణంలో సాలిపేట ప్రాంతంలో నివసిస్తున్నటువంటి చంద్రరావు అనే వ్యక్తి తనకున్నటువంటి ఆర్థిక సమస్యల కారణంగా నిన్న కుటుంబంతో సహా భార్య, కుమార్తె, కొడుకుతో సహా పురుగుల మందు తాగడం జరిగింది. వెంటనే చూసిన వాళ్ళు వాళ్ళని ఇమీడియట్గా జంగారెడ్డిగూడెం హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇక్కడి నుంచి ప్రాథమిక చికిత్స అనంతరం వాళ్ళందరినీ కూడా గుంటూరు జనరల్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగిందండి. అక్కడ చికిత్స పొందుతూ ఈరోజు ఉదయం చంద్రరావు అనే వ్యక్తి మరణించడం జరిగింది. మిగతా వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం అయితే నిలకడగా ఉందని తెలుస్తుంది. దర్యాప్తులో మిగతా విషయాలు తెలుస్తాయి.